Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
భానుగారు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు అయిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి కానీ అధికారంలోకి వచ్చారు. సో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో, మూడు రాజధానులు ఏదైతే ప్రతిపాదన తీసుకొచ్చారో దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిందో ఆబ్వియస్లీ వాళ్ళు అమరావతి అని అంటారు. సో ఇప్పుడు అమరావతి అక్కడ ఇప్పుడు ఎలా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్? ఈ నలభై ఐదు రోజులు ఎలా ఉన్న ఎలా ఉంది అమరావతి? ఏదైనా పనులు ఏమైనా స్టార్ట్ చేశారా? ఇంకోటి ఏంటంటే కేంద్రంలో వీళ్ళ సహకారం ఉంది కాబట్టి అమరావతి అవుటర్ రింగ్ రోడ్ అనేది శాంక్షన్ చేశారు. ఇంకోటి ఏంటంటే కొన్ని పెట్టుబడులు వచ్చి బీపీసీఎల్ కానీ విన్ఫాస్ట్ కానీ కొన్ని పెట్టుబడులు వస్తున్నాయి, మెల్లమెల్లగా వస్తుంది. సో ఇప్పుడు నా మేజర్ క్వశ్చన్ ఏంటంటే అమరావతి ఎలా ఉండబోతుంది? ఇప్పుడు పనులు ఏదైనా స్టార్ట్ అయినాయా, స్టార్ట్ అవబోతున్నాయా ఒక రెండు మూడు నెలల్లో కానీ?
వాస్తవానికి జూన్ నాలుగవ తేదీన ఎప్పుడైతే రిజల్ట్ వాళ్ళకి అనుకూలంగా వచ్చి ఎన్డీఏ కూటమే మా గవర్నమెంటే వచ్చిందని ఎప్పుడైతే డిసైడ్ అయిందో, ఆ నెక్స్ట్ డే నుంచే అమరావతిలో పాడుపడిపోయినటువంటి కొన్ని బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రోడ్లే కానీ, సీడ్ యాక్సిస్ రోడ్లే కానీ అవన్నీ జేసీబీలు, పెద్ద పెద్ద జేసీబీల సహాయంతో అక్కడ ఉన్నటువంటి ఆ చెత్త మొత్తం వాటన్నిటిని నీట్గా క్లీన్గా చేసి ఆ రోడ్డును కూడా చక్కగా తడిపి ఇరుపక్కల రోడ్డుకు అటు ఇటు అంటే చెట్లు, పెద్ద పెద్ద చెట్లు పెరిగిపోతే వాటిని కూడా చక్కగా ఒక లెవెల్ చేసి ఆ సీడ్ యాక్సిస్ రోడ్లో అమరావతి రాజధాని వైపు సచివాలయం వైపు వెళ్ళేటువంటి ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఆ రోడ్లు మొత్తం నిర్మానుష్యంగా మారిపోయి లైట్ కూడా ఒక్క లైట్ కూడా వెలగలేని పరిస్థితుల్లో గత ఐదేళ్లలో ఉంది. అది వాస్తవమే. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే నుంచే జూన్ ఐదో తేదీ నుంచే జేసీబీల సహాయంతో, పెద్ద పెద్ద ప్రొక్లైన్ల సహాయంతో అవి మొత్తం క్లీన్గా చేశారు, నీట్గా చేశారు, లైట్లు వెలిగించారు, రోడ్డు మొత్తం మట్టి ఏదైనా దుమ్ము ధూళి ఉంటే అవి కూడా నీట్గా చేశారు, చక్కగా ఉంది. ఇప్పుడు అంటే ఆయన గెలిచినటువంటి నెక్స్ట్ డే నుంచి పనులు ప్రారంభమయ్యాయి. అక్కడ జడ్జెస్కి చాలామందికి క్వార్టర్స్ కట్టించారు, బిల్డింగ్స్ పెద్ద పెద్ద, అవి కూడా పాడుపడిపోయి ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో అవి పాడుపడిపోయిన తర్వాత అక్కడ అది ఒక ఇల్లీగల్ యాక్టివిటీస్కి అక్కడ అది అడ్డాగా మారిపోయింది. ఆ అమరావతి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల యూత్ ఎవరైతే ఉన్నారో యువకులు, ఈ హైకోర్టు బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో జడ్జెస్ కట్టినవే కానీ గవర్నమెంట్ ప్లేడర్స్ కట్టినటువంటి బిల్డింగ్స్లో వీళ్ళు వెళ్ళి గంజాయి తాగటం, మందు తాగటం, ఇంకా రకరకాల అసభ్యకరమైనటువంటి పనులకి అడ్డాగా ఆ బిల్డింగ్స్ అనేవి ఉపయోగపడినాయి. అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బహుశా ఇది ప్రజాధనంతో కట్టినటువంటి ఈ బిల్డింగ్స్ని చంద్రబాబు నాయుడు గారు కట్టారనే ఒక్క ఉద్దేశంతో వాటిని పక్కన పెట్టారే తప్ప వాటిని మంచికి ఉపయోగిస్తే, లేదంటే జడ్జెస్కి వా వాళ్ళ కోసం కట్టినటువంటి ఆ బిల్డింగ్స్ని జడ్జెస్కి అలాట్ చేస్తే చాలా బాగుండేది. జగన్మోహన్ రెడ్డి గారు అటు దాని వైపే చూడాల. అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్స్ మన మన డబ్బుతో, ప్రజల డబ్బుతో కట్టినటువంటి ఆ బిల్డింగ్స్ అవన్నీ వాటిని ఏట్లకు వాటికి వాడుకుంటే చాలా బాగుండేది. కానీ సరే అలా చేయలేదు. ఏదేమైనా కూడా అమరావతి రాజధాని కట్టడానికి లక్ష కోట్లు సుమారు అవుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు.
మెల్లమెల్లగా ఇప్పుడిప్పుడే కంపెనీలు తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా.
సో ఇప్పుడు అప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో లక్ష కోట్లు కావాలి ఆ రాజధాని డెవలప్మెంట్ కానీ అక్కడ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ చెప్పారు. సో నేను సంపద పుట్టించడం ఎలాగో నాకు తెలుసు, అందుకని నేను అధికారం తీసురండి అని అన్నారు. సో నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఆ లక్ష కోట్లు వస్తాయా, సంపద పుట్టిస్తారంటారా చంద్రబాబు?
అంటే ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అయితే అనుభవజ్ఞుడు, మన రాజధాని మన ఆంధ్రప్రదేశ్ని బాగు చేయగల ఏకైక సమర్థవంతమైన నాయకత్వం చంద్రబాబు గారికి ఉందని చెప్పి చంద్రబాబు గారిని గెలిపించారు రెండు వేల పద్నాలుగులో. సరే, ఆయన సచివాలయం కూడా అదంతా టెంపరీ అని చెప్పి సచివాలయాలు, హైకోర్టు కూడా అక్కడే కట్టారు. కట్టిన తర్వాత సరే అప్పుడు మనకి లోటు బడ్జెట్ రెండు వేల పద్నాలుగులో సరైన బడ్జెట్ అనేది లేకపోవటమే కానీ, మరలా ఐదేళ్ల తర్వాత వైసీపీ వచ్చింది, దాన్ని మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు కూడా ఆయన సరిగ్గా డెవలప్మెంట్ చేయలేదు. మళ్ళీ ఏదైతే అంటే ఇదంతా ఒక దేవుడి స్క్రిప్ట్ ఏమో అని కూడా కొంత సోషల్ మీడియాలో ఈ మధ్య వైరల్ అవుతుంది ఆ మధ్య, ఎందుకంటే గెలిచినప్పుడు. ఎందుకంటే అమరావతి శంకుస్థాపన చేసింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చంద్రబాబు గారు హయాంలో. ఐదేళ్ల పాటు అమరావతి రాజధాని లేదు, మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు కూడా డెవలప్మెంట్ లేదు, ఒక ఇటుకరాయి కూడా కట్టింది లేదు. ఆల్రెడీ వైజాగ్ డెవలప్మెంటెడ్ సిటీ, అమరావతి ఏం లేదనుకోండి. మరలా నేనే ఇది ప్రారంభించాను కాబట్టి నేనే దీన్ని పూర్తి చేయాలని చెప్పి దేవుడేమన్నా బహుశా కలగన్నాడేమో కానీ ఆ కలను మరి ఇప్పుడు సాకారం అయ్యే దిశగా మరలా చంద్రబాబు గారే ఉన్నారు, అక్కడ పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఉన్నారు. మరి వీరి కలయికలో రాజధాని వాళ్ళు ఏదైతే అంటున్నారో అమరావతి రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని, దాన్ని సాకారం చేసే దిశగా మరి ప్రపంచంలో ఇది కూడా ఒక నెంబర్ వన్ స్టేట్గా, నెంబర్ వన్ రాజధానిగా చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క అడుగులు ప్రయత్నం చేస్తున్నారు. ఆయన కూడా పెట్టుబడులు తేవడానికి ఖాళీ ఉండట్లేదు, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళతో రోజుకొక మీటింగ్ పెడుతున్నారు, దీని మీద సమీక్షలు చేస్తున్నారు. మరి ఏదైతే మరి నమ్మారు కదా ప్రజలు, చంద్రబాబు అయితేనే కరెక్ట్ రాజధాని డెవలప్ చేస్తారని. చూద్దాం, ఇంకా ఇప్పుడే కదా వన్ మంతేగా అయింది, చూద్దాం రాజధాని డెవలప్.
సో ఏంటంటే నా క్వశ్చన్ ఏంటంటే సంపద అనేది పుట్టిద్ది ఆంధ్ర రాష్ట్రంలో? ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు చూసాం, గత ఐదు సంవత్సరాలు ఒక్క ఒక్క పెట్టుబడి కూడా రాలేదని నా అంచనా. ఎందుకంటే ఇప్పుడు సమ్మిట్లు పెట్టారు పెద్ద పెద్ద, ఇప్పుడు పెట్టుబడులు పదమూడు లక్షల కోట్లు అని ఏదైతే పెద్ద పెద్దవి చెప్పారు. కాకపోతే చెప్పారు కరెక్ట్గానే ఉంది, కానీ అమలు అవ్వట్లా. ఎక్కడ పెట్టుబడి పెట్టారో ఏంటనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వచ్చేసింది అందరికీ. సో ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అన్నారో నిజంగా ఆ లక్ష కోట్లు వస్తాయా? అమరావతిలో మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని డెవలప్ అవ అవుద్దా లేకపోతే అవ్వదా?
అంటే లక్ష కోట్లు అనేది మనం పక్కన పెడితే ఆయన అన్నాడు లక్ష కోట్లు కావాలి దీనికి అమరావతిని డెవలప్ చేయాలంటే. అంటే ఒక లక్ష కోట్లతో డెవలప్ చేస్తున్నారు రాజధాని అని అంటే ఏ రకంగా ఉంటుందో మనం ఒకసారి ఇమాజిన్ చేసుకోవాలి. ఎందుకంటే లక్ష కోట్లు అనేది not an easy, చిన్న అమౌంట్ కాదు కదా. లక్ష కోట్లు అంటే మనం చేయాలనుకుంటే సింగపూర్ రాజధానిని కూడా ఇక్కడ కట్టవచ్చు లక్ష కోట్లతో. సరే, ఏదేమైనా ఇప్పుడు రాజధాని కట్టాలంటే లక్ష కోట్లు కావాలి. ప్రస్తుతం మన దగ్గర అంత బడ్జెట్ లేదు. మొన్న ఒక్క నెల పెన్షన్లు ఇవ్వటానికో లేకపోతే దివ్యాంగుల పెన్షన్ ఇవ్వటానికో దానికో దీనికి ఏదైనా కానీ పదివేల కోట్లు అప్పు చేశారు. సంపద సృష్టిస్తామని అంటున్నారంటే సృష్టించవచ్చేమో పెట్టుబడుల రూపంలో కంపెనీలను తీసుకొచ్చి, పెద్ద పెద్ద కంపెనీలను తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టడానికి కూడా ముందుకు వస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో పెట్టుబడులు పెట్టడానికి చాలామంది రాలేదు. కానీ ఇప్పుడు మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్రంలో ఎట్లాగో సపోర్ట్ ఉంది వాళ్ళకి. సో పెట్టుబడులు పెడతానికి అవకాశం ఉంది అమరావతి రాజధాని డెవలప్మెంట్ చేయడానికి. అంటే లక్ష కోట్లు కాకపోయినా ఖచ్చితంగా అమరావతి రాజధానిని అయితే డెవలప్మెంట్ చేస్తారనేది ప్రజలు అనుకుంటున్నారు. చెయ్యొచ్చు.
Thank you Bala.
Thank you అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.